నిర్మల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ప్రేమించి పెళ్లి చేసుకుని కలకాలం కలిసుందాం అనుకున్నారు. కానీ విధి పగబట్టింది. ఏం జరిగిందో ఏమో తెలియదు. ప్రేమ జంట కఠిన నిర్ణయం తీసుకుంది. విశాఖ షీలానగర్లో ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపుతోంది. మృతులు అమలాపురానికి చెందిన పిల్లు దుర్గారావు, సాయి సుష్మితగా గుర్తించారు పోలీసులు. మృతుడు దుర్గారావు క్యాటరింగ్ నడుపుతుండగా సాయి సుష్మిక ఓ ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తోంది. ఇక ప్రేమ జంట ఆత్మహత్యలో మరో కోణం బయటపడింది. అమలాపురానికి చెందిన యువతి యువకులు కొన్నాళ్లుగా విశాఖలో సహజీవనం చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే రూమ్లో గొడవ పడడం, ఆ తర్వాత ఇద్దరు బిల్డింగ్ పై నుంచి దూకడం జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. గత కొంతకాలంలో వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారని, ఈ క్రమంలోనే అపార్ట్మెంట్ పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఆత్మహత్యకు ముందు రూమ్లో గొడవ జరిగినట్లు పేర్కొంటున్నారు. రూమ్లో టీవీ రిమోట్, టీ కప్పులు, గాజు సామాగ్రి పగిలి ఉండడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు.
Durgarao thirty two years, Sushmita twenty seven years. వీళ్ళిద్దరూ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ అపార్ట్మెంట్ లో వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారు. ఆ, అయితే ఈ చుట్టుపక్కల నైబర్స్ అందరినీ ఎగ్జామ్ చేసిన దాన్ని బట్టి చూస్తే వీళ్ళిద్దరూ ఏదో గొడవ పడ్డారని తెలుస్తుంది. ఇది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ మేము చెప్తాం.
వాళ్ళిద్దరి వేరే వేరే కులాల వల్ల పెద్దలు ఒప్పుకోలేదేమో అని మనం అనుకుంటున్నాము. అది కూడా ఏం తెలియదు. వాళ్ళ కుటుంబానికి తెలుసు, వీళ్ళ కుటుంబానికి తెలుసు వీళ్ళిద్దరికి స్నేహం ఉందని. అసలు ఏం జరిగిందని తెలియదు. మేము కూడా చాలా ఆందోళనగా ఉన్నాము ఈరోజు.
వీరిద్దరు ఒకే వీరిద్దరు ఒకే రూమ్లో ఉంటున్నారు. ఒక ఒకే ఒక ఫ్లాట్.
రూమ్ లో ఏం లేదండి, అమ్మాయి వేరే ఉంటుంది, అతను ఇక్కడ ఉంటారు, ఈ ఫ్లాట్స్ లో ఉంటారు. ఏం జరిగింది అన్నది మనకు తెలియదండి, తెలుసుకోవాలి మరి.
ఆ ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా మేడపై నుంచి దూకి సూసైడ్ చేసుకున్నట్టుగా అనుమానంతో నాకు ఫోన్ చేశారు. పోలీస్ కంట్రోల్ రూమ్కి తెలియజేశాను. తెలియజేస్తే మీ ఫోన్ టచ్లో ఉంచుకోండి, పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేట్ చేస్తారని చెప్పారు. పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
అంటే ఆ అమ్మాయి ఎవరు ఏంటని కూడా అడగరా?
వాళ్ళు అడిగాం, వాళ్ళ రిలేషన్ అని చెప్పారు.
ఎప్పుడు అడిగారు మీరు డీసీ?
అది ఫస్ట్ వచ్చినప్పుడు నాలుగైదు రోజుల తర్వాత అడిగాం. ఆయన వస్తున్నారు, బయటకు వెళ్తుంటారు, ఆయన ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు.